భూమిని చెర్రీని పెళ్లి కూతురు పెళ్లి కొడుకులా రెడీ చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. భూమి నుదుటి మీద కళ్యాణ బొట్టు పెట్టి, బుగ్గన దిష్టి చుక్క పెట్టి, నుదుటి మీద బాసింగం కట్టి, నగలు వేసి పెళ్లి కూతురుగా రెడీ చేసిన భూమిని చూస్తూ నక్షత్ర, మా అక్క పెళ్లి కూతురు గెటప్లో ఎంత అందంగా ఉందో అంటూ మెటికలు విరుస్తుంది చాలా సంతోషంగా. చెర్రీని కూడా చక్కగా రెడీ చేసి బాసింగం కడతారు. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న గగన్తో శారద ఏడుస్తూ, ఈరోజు భూమి పెళ్ళిరా అని అంటూ ఉంటుంది శారద ఏడుస్తూనే. అప్పుడు గగన్, అవునా అమ్మా, అయినా చెర్రీ కూడా నీ కొడుకే కదమ్మా, ఎవరైనా కొడుకు పెళ్లి జరుగుతుంటే ఏడుస్తారా? మనం అనుకున్నది జరగనప్పుడు జరిగేదానికి మనం అడ్జస్ట్ అవ్వాలమ్మా అంతే అని గగన్ అంటూ బాధగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. మరోవైపు పెళ్లి పీటల మీద కూర్చున్న భూమి చెర్రీ ఇద్దరు ఏడుస్తూ ఉండగా చెర్రీ వాళ్ళిద్దరినీ చూసి సంతోషపడుతూ ఉంటారు. గగన్ కూడా భూమిని తలుచుకొని బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఎలా ఆగిపోనుంది? ఈ పెళ్లిలోనే గగన్ భూమిలా పెళ్లి జరగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.